నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ పాట పాడే దానం నాగేందర్ కూడా కేసీఆర్కు సవాల్ విసరడమా? ఇంత పిల్ల చేష్టలు, పిల్ల కాకుల్లాగా ఇవాళ పాఠాలు నేర్పుతాయా కేసీఆర్కి? ఇది ఇవాళ నెటిజన్లు సంధిస్తున్నటువంటి ప్రశ్న దానం నాగేందర్కు. దీనికి కారణం ఖైరతాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా జంప్ జిలానీగా పేరు తెచ్చుకున్నటువంటి దానం నాగేందర్ తాజాగా మాజీ సీఎం కేసీఆర్ పైన సవాల్ విసిరారు. ప్రమాణం చేస్తారా, చేయాలి అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇవాళ నెటిజన్లందరూ ఒక్కసారిగా ఫైర్ అవుతున్నారు. దానం నీ స్థాయి మర్చిపోయావా? ప్రగతి భవన్ గేట్లు పట్టుకుని అపాయింట్మెంట్ల కోసం వేచి చూసినటువంటి క్షణాలు మర్చిపోయారా మీరు అని కూడా ఇవాళ చాలామంది ప్రజలందరూ కూడా ఇవాళ నెటిజన్లందరూ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత ఏడాది తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ టికెట్ దక్కించుకున్నటువంటి జంప్ జిలానీగా పేరు పొందినటువంటి దానం నాగేందర్ కారు గుర్తుపైనే పోటీ చేశారు. పార్టీ తరఫున గెలిచినటువంటి ఆయన మూడు మాసాలు కూడా కాకుండానే ఇవాళ కారును దిగిపోయి కేసీఆర్కి గుడ్ బై చెప్పి తన పాత పార్టీ కాంగ్రెస్కు చేయగొట్టారు. ఈ క్రమంలోనే తాజాగా పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున నించోబెట్టారు. అయితే కొన్నేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు దానంను విమర్శిస్తున్నారు. పార్టీకి కాదు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలని మాజీ మంత్రులు, సీనియర్ నేతలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. దీనిపైన తాజాగా స్పందించినటువంటి దానం ఏకంగా కేసీఆర్కే సవాల్ విసిరారు. దీనిని రాజకీయాలకు అతీతంగా నెటిజన్లందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. దానం ఏమన్నాడంటే వాస్తవానికి బీజేపీతో బీఆర్ఎస్ను కలుపుకుందామని, వచ్చే ఎన్నికల్లో లోపాయికారి ఒప్పందం పెట్టుకుందామని ముందుగానే కొంత సాగాలని అనుకుంటున్నట్లుగా కేసీఆర్, కేటీఆర్ తనతో చెప్పినట్టుగా ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇక మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ బీఆర్ఎస్తో చేతులు కలపడానికి నాకు జీర్ణించుకోలేకపోయాను, అందుకే పార్టీ నుంచి బయటకు వచ్చాను, బీజేపీతో కలుస్తున్నామని కేసీఆర్ అన్నారు అని ఆయన అనలేదా అంటే ప్రమాణం చేయగలరా, చేయాలని దానం సవాల్ చేస్తున్నారు. అంతేకాదు తామంతా బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీగా అనుకున్నామని, కానీ అక్కడ కూడా ఆత్మగౌరవం లేదని దానం వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వ్యాఖ్యలపైన ప్రస్తుతం నెటిజన్లందరూ కూడా నిప్పులు జరుగుతున్నారు. ఆత్మగౌరవం లేని పార్టీ నుంచి టికెట్ ఎందుకు తీసుకున్నారు, ఎందుకు పోటీ చేశారు, ఎందుకు గెలిచారు, ఇవాళ ఎందుకు మరొకసారి దాన్ని విమర్శిస్తారు? ఏదో సాకు చూపించి మీరు ఇవాళ పార్టీ మారుతున్నారు తప్పితే అధికారం కోసం మీ భూ కబ్జాలైనా మీ అధికార పార్టీ అండదండలు మీకు ఉండాలి కాబట్టి పార్టీ మారుతున్నారు తప్ప ఇంకేమీ కాదు. ఇక్కడ ఆత్మగౌరవం మాట ఇవాళ తెర మీద తీసుకొస్తున్నాడు దానం నాగేందర్. మరి ఆత్మగౌరవం ఇన్ని రోజులు ఆత్మగౌరవం ఎందుకు కనిపించట్లేదు దానం నాగేందర్కి అనేది ఇవాళ ప్రధానంగా నెటిజన్లందరూ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు దానం నాగేందర్ ఇదంతా జరిగినటువంటి ఎపిసోడ్ తర్వాత దానం నాగేందర్కి కాంగ్రెస్లో కూడా కొంత సీన్ రివర్స్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన్ని ఇప్పుడు సికింద్రాబాద్ బరిలో నుంచి కాంగ్రెస్ పార్టీ ఎలిమినేట్ చేస్తుంది. కొత్తగా బొంతు రామ్మోహన్ పేరు ఇన్వాల్వ్ చేస్తుంది. అంటే రీసెంట్గా దానం చేర్చుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేక అంశాల మీద బేరేజ్ వేసుకుని కొంత ఏం ఉంది ప్లస్లు మైనస్లు అంతా తెలుసుకొని సర్వే రిపోర్ట్ల ఆధారితంగా వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఆధారితంగా ఇవాళ దానంని కూడా సికింద్రాబాద్ బరిలో నుంచి పంపిస్తున్నటువంటి పరిస్థితి చూడాలి. మరి అంటే దానం కూడా మాట నిలబెట్టుకోలేదనే మాట కూడా ప్రచారం వస్తుంది. ఎందుకంటే ప్రధానంగా దానం వచ్చినప్పటి నుంచి కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలనే డిమాండ్ ఒకటి ప్రధానంగా కనిపిస్తుంది. అనర్హత వేటు వేయాలనే డిమాండ్ మరొకటి కనిపిస్తుంది. ఒకవేళ ఎమ్మెల్యే కొనసాగితే అనర్హత వేటు వేయాలి, లేదంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయాలి. ఇది ఇవాళ దానం ముందున్నటువంటి డిమాండ్స్. అయితే మొదట ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకోలేదనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ దానంని ఏ విధంగా డెసిషన్ తీసుకొని ముందుకు తీసుకెళ్తుంది అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఇది కొంత కొంత దానం ఎపిసోడ్ కొంత తెలంగాణ రాజకీయాల్లో కొంత కీలకంగా మారబోతోంది. హైకోర్టు కూడా తాజాగా దానం మీద వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే రాజు యాదవ్ అనే కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ వేసినటువంటి పిటిషన్ మీద హైకోర్టు స్పందించింది. దాని మీద కూడా కొంత దుమారం చెలరేగుతుంది. మొత్తం మీద దానం ఎపిసోడ్ కొంత కలకలం రేపుతుంది తెలంగాణ రాజకీయాలు. చూడాలి దాని దానం ఏ విధంగా ముందుకెళ్తారు, మరి పార్లమెంట్ బరిలో ఉంటారా లేదంటే ఈ కాంగ్రెస్ పార్టీ వస్తున్నటువంటి బయట వస్తున్నటువంటి వార్తలకు అనుగుణంగా అభ్యర్థిని మారుస్తారా? ఇదే ఇవాళ అందరి ముందున్నటువంటి క్వశ్చన్. సో దానం కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగి ఎంపీగా పోటీ చేస్తారా లేదంటే ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తారా? ఏం చేస్తే దానం ఇవాళ విమర్శలకి దూరంగా ఉండొచ్చు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.